నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్నికల హామీల అమలులో భాగంగా వచ్చే నెల రెండో వారం నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ వసతి కల్పిస్తున్నట్లు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. విజయవాడ రూరల్ మండలం అంబాపురం, పి నైనవరం గ్రామాల్లో బుధవారం సాయంత్రం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న యార్లగడ్డ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లోని ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ ముందుకు సాగిన ఎమ్మెల్యే యార్లగడ్డ ప్రజా సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రమంతా ఉచితంగా తిరిగే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు గొడ్డల్ల చిన్న రామారావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గుజ్జర్లపూడి బాబురావు, అంబాపురం గ్రామ సర్పంచి గండికోట సీతయ్య, అంబాపురం గ్రామ టీడీపీ అధ్యక్షులు మండల రాజేష్ బాబు, నైనవరం గ్రామ టీడీపీ అధ్యక్షులు బెజవాడ రామకృష్ణ, చప్పిడి రమేష్, బొనిగే వెంకటేశ్వరరావు, మెతుకూరి వీరబాబు, తడిపోయిన శ్రీనివాసరావు, ఇందుర్తి ఆంజనేయులు, టీడీపీ నాయకులు గొడ్డల సత్యనారాయణ, సొంగ పుష్పనాథం, బూడుసు మంగమ్మ, పడగాల సాంబశివరావు, కుంభ నాగేశ్వరరావు, పేట్ల అంకమయ్య, తిరుపతయ్య, టీడీపీ సీనియర్ నాయకులు గూడవల్లి నరసింహారావు, నెక్కంటి శ్రీదేవి, నూతి రామకృష్ణ, దాసరి మహేష్, నభీగాని కొండయ్య, అద్దేపల్లి సాంబు, పుట్టపు చంటి, పరుచూరి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బయట కొట్టు గట్టి కొట్టు కలెక్టర్ కలెక్టర్ గారు చెప్తాడు.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, శ్మశానం వస్తే చాలా ఇబ్బందిగా ఉంది సార్ జనానికి. అక్కడ
ఆఫీస్ కానీ మీ ఆఫీసే బాగుందా?
ఇక్కడికి అన్నీ ఉంది సార్.
సార్ కూర్చుని సింహంలా ఉంది ఇది.
కాదు అక్కడ
సార్ మా ఆఫీస్ ఎలా ఉంది సార్? మా ఆఫీసు సీతయ్య గారు బాగా చెప్తారు సార్.
సూపర్ sir. Sir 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 one minute. First నాకు మొక్కలు పెంచమంటే అసలు సార్ మాకు మొక్కలకి ఇదిగోండి సార్, ఉపాధి పథకంలో ఉద్యాన పంట సారు పాతిక పాతిక సెంట్లు ఇస్తామని ఏదైనా
సీతయ్య గారు సొంతంగా సీతయ్య గారు సొంత డబ్బులు తెచ్చాను. ఇంతకుముందు మామూలుగా ఉంది.
సార్ కోసం ఎప్పటికీ వెయిట్.
ఎన్ఆర్జిఎస్ కాదు, ఎంపీడీఓ ఉన్నాడా?
లేదు సార్.